వృద్ధులు డే కేర్. పార్వతి, అమ్మకి నాన్నకి లంచ్ బాక్స్ పెట్టావా అని అడిగాడు భాస్కర్ తను ఆఫీసుకు తయారవుతూ తన భార్య రాధికని. పెట్టానండి. ఇద్దరూ స్నానాలు చేసేసి డ్రెస్ మార్చుకొని టిఫిన్ తినేసి మందులు వేసుకొని రెడీగా కూర్చున్నారు అంది రాధిక. మరి ఇద్దరికీ సాయంకాలం టిఫిన్ కూడా రెడీ చేసావా అని అడిగాడు భాస్కర్. అన్నీ రెడీగా ఉన్నాయి, నేను బట్టలు మార్చుకుని వస్తున్నాను, ఆఫీస్ దగ్గర దింపేయండి అంది రాధిక. రాధిక బట్టలు మార్చుకుని వచ్చేలోగా తల్లిని తండ్రిని కారులో కూర్చోబెట్టి వచ్చాడు భాస్కర్. అందరూ కలిపేసి బయలుదేరి రామారావుపేటలో ఉన్న ఇంటి ముందు కారు ఆపి హారన్ కొట్టాడు. ఇంతలో లోపల నుంచి ఒక కేర్ టేకర్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ముసలి దంపతులను లోపలికి తీసుకెళ్ళింది. బాయ్ నాన్న, బాయ్ అమ్మ అంటూ భాస్కర్ కారులో కూర్చొని రాధికాని ఆఫీసులో దింపేసి తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇది ప్రతిరోజు జరిగే పని. భాస్కర్ నారాయణమ్మ రాఘవయ్య దంపతులకు ఏకైక సంతానం. చిన్నప్పటి నుంచి తల్లి తండ్రి అంటే చాలా ప్రేమ భాస్కర్కి. రాఘవయ్య పల్లెటూరులో టీచర్గా పనిచేస్తూ ఉండేవాడు. రిటైర్ అయిన తర్వాత ఆ ఊర్లో ఉండలేక కొడుకు దగ్గరికి వచ్చేశారు ఆ ముసలి దంపతులు. భాస్కర్ రాధిక కూడా ఇద్దరూ ఉద్యోగస్తులే. ఇంట్లో ఎవరూ ఉండరు. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆ ముసలి దంపతులు ఒక్కళ్ళే ఇంట్లో ఉండాలి. ఆ ముసలి వాళ్ళిద్దరినీ చూడటానికి పని వాళ్ళని పెట్టినా వాళ్ళు ఎక్కువ కాలం ఉండేవాళ్ళు కాదు. ఇంట్లో ఏదో ఒక వస్తువు మాయం చేసి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయేవారు. రాను రాను పాపం కొడుకు కోడలు తిరిగి వచ్చే వరకు అలా ఒంటరిగా కూర్చొని ఉండటం, ఈలోగా వాళ్ళకు ఏదైనా అవసరమైతే అతి కష్టం మీద వాళ్ళే తీసుకోవటం, ఇవన్నీ చెప్పలేక కళ్ళల్లో ది దిగులు కనపడుతుండటం చూసి భాస్కర్ చాలా బాధపడేవాడు రాధిక దగ్గర. ఒకరోజు పోనీ నేను ఉద్యోగం మానేయనా అని అడిగింది రాధిక. గవర్నమెంట్ ఉద్యోగం ఎలా మానేస్తాం, ఇంకా బోల్డంత సర్వీస్ ఉంది అన్నాడు భాస్కర్. వాళ్ళకి మటుకు ఏం తోస్తుంది, ఎంతసేపని టీవీ చూస్తారు, మాట్లాడే మనిషి ఉండరు. ఆ దంపతులిద్దరూ మాట్లాడుకుంటూ ఉండాలి. పాపం నిజంగా చాలా ఇబ్బంది అనుకునేవాడు భాస్కర్. ఒకరోజు ఈనాడు పేపర్లో వచ్చిన ప్రకటన చూసి చాలా ఆనందపడ్డాడు. వెంటనే ఒకరోజు ఎవరికి చెప్పకుండా వెళ్ళి వివరాలు కనుక్కొని వచ్చాడు. అది వృద్ధాశ్రమం కాదు, అనాథ శరణాలయము అంతకన్నా కాదు. ఉద్యోగస్తులైన వారి చిన్నపిల్లలను చూడటానికి నగరాల్లో డేకర్లు ఉంటాయి. అలాగే అనేక కారణాల వల్ల పగలంతా వృద్ధులు ఒంటరిగా ఉండవలసి వస్తే పగలంతా వారి బాధ్యతలను చూడటానికి పెట్టిన ఒక డేకర్ లాంటిది ఇది. మంచం మీద ఉండి ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధులను వీళ్ళు చేర్చుకోరు. తమ పని తాము చేసుకోగలిగిన వాళ్ళని మాత్రమే చేర్చుకుంటారు. ఇక్కడ ఒక లైబ్రరీ ఉంటుంది, టీవీ ఉంటుంది, కాన్ఫరెన్స్ హాల్ ఉంటుంది, డైనింగ్ హాలు, మధ్యాహ్నం విశ్రాంతి తీసుకోవడానికి బెడ్స్, సమయానికి మందులు, ఆహారం పెట్టే కేర్ టేకర్లు ఉంటారు. అందరూ కూర్చొని మాట్లాడుకోవటానికి గార్డెన్లో కుర్చీలు వేసి ఉంటాయి. వాకింగ్ చేయటానికి వీలుంటుంది. అందుబాటులో ఒక డాక్టర్ గారు కూడా ఉంటారు అని ఆ నిర్వాహకురాలు సావిత్రి చెప్పిన మాటలు విని అక్కడున్న పరిస్థితులు, వాతావరణం చూసి చాలా ఆనందపడ్డాడు భాస్కర్. ఉదయం ఇక్కడ దింపేసి సాయంకాలం వచ్చేటప్పుడు తీసుకువెళ్ళాలి. మధ్యాహ్నం పూట టీ బిస్కెట్ పెడతారని చెప్పింది ఆ ఆశ్రమం నిర్వాహకురాలు సావిత్రి. ఈ విధానం చాలా బాగుంది. అమ్మా నాన్నల గురించి దిగులు లేదు. వాళ్ళకి మిగతా వృద్ధులతో కాలక్షేపం అవుతుంది. వృద్ధాశ్రమంలో ఉన్నట్లుగా ఉండదు. ఇది చాలా బాగుందని అనుకున్నాడు భాస్కర్. ఇంటికి వచ్చి తల్లికి, తండ్రికి, భార్యకి వివరాలన్నీ పూసగుచ్చినట్లు చెప్పాడు భాస్కర్. ఎప్పుడు అదే గది, అదే మంచం, అదే టీవీ చూసి చూసి బోరు కొట్టిన రాఘవయ్యకి ఈ పద్ధతి బాగా నచ్చింది. మరుసటి రోజు నుంచి రాఘవయ్య నారాయణమ్మ దంపతుల దినచర్య అంతా మారిపోయింది. అక్కడ మనసుకు నచ్చిన వాళ్లతో మాటలు, కాసేపు వాకింగ్, మధ్యాహ్నం నడక, అందరూ కలిసి టీవీ చూడటం వల్ల ఒంటరితనం దూరమైంది. సాయంకాలం కొడుకు కారు హారన్ వినగానే గబగబా కారు దగ్గరికి నడుచుకుంటూ వెళుతున్న ఆ దంపతులను చూసి ఆశ్రమ నిర్వాహకులు నవ్వుకునేవారు. అక్కడున్న వాళ్ళందరూ అలాంటి వాళ్ళే. రోజు అదే దినచర్య. ఇది ఒక స్కూల్ కాదు కానీ తల్లిదండ్రులు రాగానే స్కూలు పిల్లలు ఎలా పరిగెత్తి వెళతారో అలాగే తమ బిడ్డలు రాగానే ఉత్సాహంగా ఇంటికి వెళ్ళిపోతున్న ఆ ముసలి దంపతులను చూసి ఆ ఆశ్రమం నిర్వాహకురాలు సావిత్రి తన ఒంటరి జీవితం ఈ రకంగా సార్థకమైనందుకు ఆనందపడుతూ ఉంటుంది. ఎప్పుడు తెల్లవారుతుందా, వృద్ధులంతా ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉండేది. ఈ ఆశ్రమంలో చేరిన దగ్గర నుంచి సాయంకాలం కొడుకుతో పాటు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు కారులో ఆశ్రమం కబుర్లు, తల్లి తండ్రి చెబుతున్న కబుర్లు విని ఆనందపడుతూ ఉండేవాడు భాస్కర్. కాలం మారే కొద్దీ కొత్త కొత్త సమస్యలకు కొత్త కొత్త పరిష్కారాలు వస్తున్నాయని చెప్పి ఆనందపడిపోయాడు భాస్కర్. అందుకే ఒకసారి ఆలోచించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.